సమస్త లోకానికి వెలుగునిచ్చే Surya Bhagavan ఉడి జన్మదినమే రథసప్తమి. ఇది మాఘమాస శుక్లపక్ష సప్తమి రోజున జరుపుకుంటాం. ఈ రోజున Surya Bhagavan ఉడు తన ఏడు గుర్రాల బంగారు రథాన్ని ఉత్తర దిశగా మళ్లిస్తాడని ప్రతీతి. ఆ ఏడు గుర్రాలు వారంలోని ఏడు రోజులకు, ఇంద్రధనస్సులోని ఏడు రంగులకు ప్రతీక. ఇది చలికాలం ముగిసి వసంతకాలం మరియు పంటల కాలం ప్రారంభానికి నాంది. రథసప్తమి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చెయ్యడం ముఖ్యం. తల, భుజాలు, మోకాళ్లపై ఏడు జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు పెట్టుకుని స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇంటి ఆవరణలో మంట వెలిగించి కొత్త కుండలో తియ్యని పొంగల్ వండి రథం ముగ్గులతో సూర్యదేవుణ్ణి ఆహ్వానిస్తారు. Surya Aradhana వల్ల మనకు విటమిన్ డి లభిస్తుంది, ఆరోగ్యం చేకూరుతుంది. కలియుగ వైకుంఠం తిరుమలలో ఈరోజు అర్ధ బ్రహ్మోత్సవం జరుగుతుంది. ఒకే రోజు స్వామివారు సూర్యప్రభ వాహనంతో మొదలుకుని హనుమంత, గరుడ, పెద్దశేష వాహనాలపై మొత్తం ఏడు వాహనాలపై భక్తులకు దర్శనమిస్తారు. రెండు వేల ఇరవై ఐదులో రథసప్తమిని ఫిబ్రవరి నాలుగవ తేదీన, అలాగే రెండు వేల ఇరవై ఆరులో జనవరి ఇరవై ఐదవ తేదీన జరుపుకోనున్నాము. ఆ సూర్యనారాయణుడి కృప మనందరిపై ఉండాలని కోరుకుందాం. ఓం సూర్యాయ నమః.